చికెన్ ఫ్రై ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే విధానం. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా మనము చికెన్ని శుభ్రంగా కడుక్కుని దీంట్లో నిమ్మరసం వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పొడి మసాలా వేసి చేత్తో ముక్కలకిలా కలుపుకోవాలి. దీంట్లో 2 లెగ్ పీసెస్ కూడా వేసుకుంటున్నాం. వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. దీంట్లోనే కోడిగుడ్డు, బ్రెడ్ని మనం మిక్సీ పట్టి పౌడర్ కలుపుకుంటున్నాం. కోడిగుడ్డు నేను బ్రెడ్ పౌడర్ కలిపినాక ఉప్పు, కారం, కొంచెం ఫుడ్ కలర్ వేసి మొత్తం కలుపుకుని మనం నూనెలో ఇలా వేయించుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ ముందు లెగ్ పీసెస్ని ఎర్రగా వేగనివ్వాలి. ఇలా వేయించుకోవాలి. తర్వాత మిగిలి ఉన్న చికెన్ ముక్కల్ని నూనెలో వేసి వేయించుకోవాలి. ఫుడ్ కలర్ వేసాం కాబట్టి బయట కొన్న వాటిలాగా ఎర్రగా ఉంటాయి. కరివేపాకు కూడా నూనెలో వేయించుకుని దీనిపైన ఇలా చల్లుకుంటే చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ ఇలా పెట్టండి, ఇష్టంగా తింటారు. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే వేయిపోయినా పర్వాలేదు. చికెన్ ఫ్రై చాలా ఈజీగా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. మీరు కూడా చేసి అందరికీ పెట్టండి. ఇప్పుడు చికెన్తో కూర వండుకునే విధానం. కావాల్సిన పదార్థాలు: ముందు చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. దీంట్లోకి 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, అల్లం వెల్లుల్లిపాయ. ముందుగా ఒక కళాయిలో నూనె పోసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగనివ్వాలి. దీంట్లోనే ఉప్పు, పసుపు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు మగ్గినాక అల్లం, వెల్లుల్లిపాయ, టమాటా మనం మిక్సీ పట్టి ఆ పేస్ట్ దీంట్లో కలుపుకోవాలి. చికెన్లో కూడా కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇలా కలుపుకుని ముక్కలన్నిటి పట్టించుకున్నాక ఆ చికెన్ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసి తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు మగ్గిపోయి నూనె పైకి తేలినాక దీంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని ఒక స్పూను కారం, ఒక స్పూను చికెన్ మసాలా కూడా వేసుకుని గరిటెతో తిప్పుకోవాలి. దీంట్లో నీళ్లు పోయకుండా నూనెలో ఇలా వేయించుకుని తినొచ్చు, ఫ్రై లాగానైనా తినొచ్చు. మనకు గ్రేవీగా కావాలంటే కొంచెం నీళ్లు పోసి ఉడకనివ్వాలి. చికెన్ కూర కొంచెం నీళ్ళు పోసుకున్నా ఇలా చక్కగా ఉడికిపోయి.